సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు కాబట్టే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని నియోజకవర్గ ప్రజలు వరుసగా గెలిపిస్తున్నారని ముత్తుకూరు మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడు పోలిరెడ్డి చిన్నపరెడ్డి వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో జేసీఎస్ కన్వీనర్ నెల్లూరు శివప్రసాద్, కృష్ణపట్నం ఉప సర్పంచ్ రాగాల వెంకటేశ్వర్లు, తాళ్లపూడి ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్ తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సోమవారం తాళ్లపూడి పంచాయతీలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో మంత్రి కాకానిపై, వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టాపై సోమిరెడ్డి చేసిన వ్యాఖ్యలను వైసీపీ నాయకులు ఖండించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గండవరం సూరి, తుమ్మతాటి రాజా, హరికృష్ణ, సుధీర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జీవితమే అవినీతితో మొదలుపెట్టాడు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఏ కంపెనీలు వచ్చినా, ఏ పవర్ ప్లాంట్లు కానీ, లేకపోతే పోర్టు కానీ, లేకపోతే పామాయిల్ ఫ్యాక్టరీలు కానీ, ఉద్యోగాల విషయాలు అయితేనేమి, నాసిరకం యాష్ పాండ్లు అయితేనేమి, అవినీతి చేసింది అతను. అతను మంత్రిగా అధికారాన్ని ఉపయోగపెట్టి కమిషన్లు దండుకునింది. అన్నీ చేసి దొంగే దొంగ దొంగ అని అనడము అతనికి అలవాటైపోయింది. ఎదుటోళ్ళ మీద బురద చల్లడం. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద 6 నిమిషాలు కష్టపడే వ్యక్తి ఒక మంత్రిగా, ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా వరుసగా ఆ పదవులకి ఆయన వన్ని తెచ్చిండు. నువ్వేం చేస్తాను? అవినీతికి మారుపేరు సోమిరెడ్డి. అలాంటి వాడు వాళ్ళని విమర్శించడం సరే. మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి సంపాదించిండు, తాళ్లపూడికి పెట్టమంటాను ఖర్చు ఒక 100 కోట్లు. నువ్వు సంపాదించిన డబ్బులు ఇక్కడ కానీ సర్వేపల్లికి కన్నా పెట్టుండుంటే, నువ్వు పెట్టిన పవర్ ప్లాంట్లు కర్ణాటకలో పెట్టినట్టే కన్నా సర్వేపల్లిలో పెట్టుండుంటే 4 సార్లు నువ్వు ఎందుకు ఓడిపోయి ఉండేవాడివి? 4 సార్లు ఓడిపోయి ఉండేవాడివి కాదు కదా, నీ ఓట్లేసి గెలిపించుండేవాళ్ళు కదా. నువ్వు ఇక్కడ సంపాదించుకొని సర్వేపల్లి సంపాదించుకొని ఇతర రాష్ట్రాల్లో ఆస్తులు కూడబెట్టుకొని కదా నువ్వు ఈ గతి పెట్టింది. ఈ పాపాలు ఈ ఇక్కడ పాపం ఇదంతా నువ్వు చేసిన సంపాదన అంతా తీసుకొని పోయి అక్కడ పెట్టి ఇక్కడ అందరూ పేద ప్రజల్లో ఇక్కడ అందరినీ నోర్లు కొట్టి తీసుకొని పోయి అక్కడ ఇతర రాష్ట్రాల్లో పెట్టి నువ్వు 4 సార్లు ఓడిపోవడం ఇది నీ పాపమే కదా.
ఎందుకు ఈ విధంగా ఇంకా మమ్మల్ని ఇంకా మమ్మల్ని ఒకటి అనడం, నాలుగు అనిపించుకోవడం, మరి ఇంత దిగజారిపోవడం ఎందుకు? మోకాళ్ళు ముందుకు మోచేతులు ఎన్నికి కాళ్ళు రమ్మంటాని కాళ్ళు పొమ్మంటాని ఇంకా నువ్వు ఎందుకు నోటి దోల దేనికంటే మేము కష్టపడి పనిచేస్తాను, ప్రజలు ఓట్లు వేసి గెలిపించాను, మేము కష్టపడి పనిచేస్తాను, మేము జవాబుదారీగా పనిచేస్తాం. 6 నిమిషాలు మా మంత్రి గారు కష్టపడుతున్నారు, విష్ణువర్ధన్ రెడ్డి కష్టపడుతున్నాడు, సర్వేపల్లి నియోజకవర్గంలో మమ్మల్ని ఓట్లు వేసి గెలిపిస్తున్నారు. మేము అవినీతి అయితే మమ్మల్ని ఈ విధంగా స్థానిక ఎన్నికల్లో కానీ లేకపోతే వరుసగా మా విజయాలు, నువ్వు వరుసగా ఓడిపోవడం, నువ్వు నీతిపరుడు, నిజ ముందు నీతులు చెప్పడం కాదు, నీతిగా బతకడం నేర్చుకోవాలి. ఎవరైనా నీతులు చెప్పడం కాదు, మనం నీతిగా బతకడం నేర్చుకోవాలి. ఎవడన్నా నువ్వు చెప్తే దానికి అర్థం ఉండాలి. ఎన్నిసార్లు నువ్వు ఓడిపోతావు, నువ్వు మళ్ళా తిరగడం ఏంది? సర్వేపల్లి నియోజకవర్గం నువ్వు మళ్ళా ఒకరన్నా విమర్శించడం ఏంది? నీకు బుద్ధి చెప్తాన్నారు కదా, ఎవరు అవినీతి పరుడు, ఎవరు పనిచేసేవాళ్ళు, ప్రజలు తీర్పు ఇస్తాను కదా, నీకు ఇంకా అంత మాత్రం అవగాహన లేదా? అంత మరీ దిగజారిపోవడం నాకే అసహ్యం అనిపిస్తుంది. ప్రతిసారి మాట్లాడడం మీడియా ముందుకు వచ్చి, నీకెట్ట నీ వయసుకి నీకు రొందన్నా ఉండాలి కదా. కాదు, నీ వయసు ఎంత, నీ రాజకీయ అనుభవం ఎంత, ఏం మాట్లాడతాను నువ్వు అసలు? నువ్వు కూడా అవినీతి గురించి మాట్లాడతావా? అవినీతి గురించి నువ్వు మాట్లాడడం ఏంటి అసలు? నువ్వు ఎక్కడ ఎంతెంత తీసుకున్నావో నీకు తెలుసు, నీ అంతరాత్మ తెలుసు. రా దేవుని కాడికి, నువ్వే తప్పు చేయలేదని, నేను అవినీతికి పాల్పడలేదని, నేను యాష్ ఫండ్లో డబ్బులు తీసుకోలేదని, లేకపోతే కోర్టులో నేను దండుకోలేదని, నువ్వు అవినీతి చేయలేదని ఏ దేవుని కాడికి వస్తావో కాణిపాకంరా, ప్రమాణం చేద్దాంరా, మేమందరం వస్తాంరా. నువ్వు నీతి నిజాయితీ పరుడు అయితే, నువ్వు సత్య హరిశ్చంద్రుడు అయితే, సత్య హరిశ్చంద్రుడు పక్కింటోడు అయితే నీకు టికెట్ రాదని రోజుకు ఒక పేరు, పెళ్ళకూరు శ్రీనివాసులు రెడ్డికి వస్తుందని, ఒకసారి రామనారాయణ రెడ్డి అని, ఇప్పుడు రూప్ కుమార్ అని. నీకు మళ్ళా రాజకీయాలు ఎందుకయ్యా? ఎప్పుడో నేను చెప్పా, ఇంకా రాజకీయాలు నీకెందుకు, ఏదో వయసు అయిపోయింది, ఏదో గుళ్ళు చుట్టూ తిరుక్కుంటా, రామకృష్ణ అనుకుంటా, కాలక్షేమం మనవాళ్ళని ఎత్తుకుంటా, ఆడిపించుకుంటా, నువ్వు రెస్ట్ తీసుకో, ఇంకెందుకు నీకు రాజకీయాలు? మాకే అందరికీ అసహ్యం అనిపిస్తుంది. మేము టీడీపీ వాళ్ళు అంటున్నారు, అబ్బా ఇతను లాభంలే అంటున్నారు. సర్వేపల్లికి సోమిరెడ్డి అంటే అబ్బే లాభంలే. ఇదే మాట టీడీపీ వాళ్ళు కూడా ఎవరెవరు వస్తారా అని ఎదురు చూస్తాను. టీడీపీ వాళ్ళు రామనారాయణ రెడ్డి ఇంటికి పోయి మీరు రండి, లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి పోయి మీరు రండి అంటే నువ్వు పనికి మాలినాడు, ఎందుకు అసలు నువ్వు సర్వేపల్లి నియోజకవర్గం తిరగడం విలువ లేనప్పుడు? నీకు విలువ లేదు, పాడు లేదు. ఇన్నిసార్లు ఓడిపోయి ఇంకా రాజకీయాలు అనవసరం. అసలు అతనే చెప్పాడు లోకేష్, 3 సార్లు ఓడిపోయిన టికెట్ లేదు, నువ్వు మళ్ళీ ఊగులాడడం ఎందుకు సర్వేపల్లిలో? మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి అంటే ఇన్ని కోట్లు ఆయన తాళ్ళపూడి పంచాయతీ ఆయన చేతిలో ఉంది, బ్రహ్మదేవ్ ఉంది, ముత్తుకూరు మండలం అంతా ఆయన గెలిపించుకుంటాను, అటు చేస్తాను. నువ్వేడ గెలిపించుకుంటాను, నువ్వెవరిని గెలిపిస్తాను? కార్పొరేటర్గా కూడా ఓడిపోయావు, నువ్వు ఒక్కరిని గెలిపించుకోలేదు. నువ్వు సంపాదించి నువ్వు ఇన్ని కోట్లు ఎన్ని కోట్లు సంపాదించావు సర్వేపల్లి? ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ సర్వేపల్లి పెట్టుకొని ఊగులాడతాను, ఎన్ని కోట్లు సంపాదించావు? ఆ కోట్లన్నీ పెట్టుంటే నువ్వే గెలిచుండేడు కదా. ఇన్నిసార్లు ఓడిపోవడం అవసరమా? ఓడిపోడు కదా. ఈ సంపాదించిన డబ్బులు ఏరే దగ్గర పెట్టి కదా, ఆ పాపం అంతా ఏడిపోతుంది కాదు. ఇక్కడ సంపాదించిన డబ్బులు అంతా కర్ణాటకలో అక్కడ ఇక్కడ ఇతర రాష్ట్రాల్లో పెట్టకపోతే సర్వేపల్లి ప్రజలకు పెట్టుంటే నిన్ను గెలిపించుండేవాళ్ళు కదా. అప్పటికి చంద్రబాబు నాయుడు నిన్ను మంత్రిని చేశా, ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశా, సంపాదించుకోమని. సంపాదించుకుంటే.
తాళ్ళపూడి గ్రామంలో జరిగింది. ఈ తాళ్ళపూడి గ్రామానికి సోమిరెడ్డి వచ్చాడు. ఈ సోమిరెడ్డి ఆయనకే గ్యారెంటీ లేదు, మళ్ళీ బాబు గ్యారెంటీ, మళ్ళీ భవిష్యత్తు గ్యారెంటీ అంట. ఆయనకే గ్యారెంటీ లేదు. ముందు తాళ్ళపూడి గురించి విమర్శించే అర్హత నీకు ఉందా అని నేను అప్పుడు మాట్లాడుతున్నా. ఎందుకంటే నువ్వు 2014లో వచ్చావు. నువ్వు 2014లో నీ పాదం పెట్టినప్పుడు వాన గాలి వచ్చి అసలు లైన్లో దిగిపోయినాయి. 3 రోజులు అల్లారు ప్రజలు. నీ పాదం అలాంటి పాదం. అలాంటిది నువ్వు తాళ్ళపూడి గ్రామానికి వచ్చి నువ్వు విమర్శించడం ఇది మంచిది కాదు. గతంలో కూడా నీకు చెప్పాం, 2-3 సార్లు కూడా నీకు చెప్పాం, అయినా కానీ నీకు బుద్ధి రాలా. తాళ్ళపూడి గ్రామానికి 2014లో నువ్వు చేసిన అభివృద్ధి చూపి మాకు. మీ వాళ్ళు ఉన్నారు, మేము వస్తాం. నువ్వు నిన్న చెప్పావు కదా, ఫలానా అమ్మవారి దేవస్థానంలో నేను మీరు కానీ చేసిన సన్మానం చేస్తానని చెప్పారు. నువ్వు కానీ చేస్తుంటే మేము వస్తాం, మీరు మీ వాళ్ళు రండి, మేము ఎప్పుడైనా రెడీ, మేము చేస్తాం. మీరు కానీ చెప్పుంటే మేము మీకు సన్మానం చేస్తాం. మీరు జాగ్రత్తగా మాట్లాడు. నీకు వయసు వచ్చిందే కానీ బుద్ధి మాత్రంలా. ఎందుకని నీకు ఈ శ్రమ చెప్పావు? ప్రశాంతంగా ఇంటికాడ కూర్చోకుండా నువ్వు ఇక్కడ వచ్చి మొన్న కూడా చెప్పాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళు గొడవలు పెట్టుకోవటం, మన ఆట చూస్తే మనుగోళ్ళు ఎండైన కొట్టడం, నీకు ఎందుకు చెప్పావు? నీవు అసలు పనికిరావు. ఎందుకంటే నువ్వు ఏది పెట్టినా సరే నీ కాలం నీ పాదం మోపితే అంతే, నాశనం అయిపోద్ది. నువ్వు మాట చెప్తే దాన్ని స్విచ్చులు పెట్టి వెళ్ళిపోతావు. అదేవిధంగా నువ్వు తాళ్ళపూడి గ్రామం అడుగు పెట్టంగానే ఆ లైట్లు, ఆ డ్రైన్లు, ఆ రోడ్లు చూసి నీకు నువ్వు మతి భ్రమించి నీకు అసలు నువ్వేం మాట్లాడు నీకే తెలియదు. నువ్వు అసలు ఏం మాట్లాడు నీకు తెలుస్తుందంటయా?
చెప్పు. జనాల్లో ఉన్నావు నువ్వు అసలు నువ్వు జనాలు పట్టించుకుంటావా? పట్టించుకున్నావా చెప్పు. నువ్వు వచ్చావు, ఒక్క ఆడ మనిషి అయినా సరే నీ కాడికి వచ్చిందా? నీకు దండం పెట్టిందా చెప్పు. మనసులో ఉన్న దేవుడు ఈ సర్వేపల్లి ముందు పెట్టావా? ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన అహర్నిశలో కష్టపడుతున్నాడు ఈ సర్వేపల్లి గురించి. ఆయన ఉన్నాడు. నువ్వు 4 సార్లు ఓడిపోయావు, ఎందుకు మళ్ళీ నీకు చెప్పు. తాళ్ళపూడి గ్రామంలో ప్యాకేజీ 20 మందికి రాలేదంటావు, ఈ బొల్లి మాటలు కదా. ఎందుకు నిద్రలేస్తే బొల్లి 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 బొల్లి. నువ్వు 20 మందిని కానీ ఆ తాళ్ళపూడి గ్రామంలో ప్యాకేజీ రాలేదని నిరూపిస్తే నువ్వు చెప్పినట్టు దేవస్థానం మేము నా సొంత డబ్బులు ఇస్తా, నువ్వు నిరూపలేకపోతే నువ్వేం చేస్తావు? ఆ సమాధానం చెప్పాలా? వచ్చావు నోటికొచ్చి మాట్లాడేసావు మా నాయకుడి మీద మా బాస్ మీద, వచ్చేదో కూరపక్కలు పోసేసేది వెళ్ళిపోయేది. నీకు అసలు ఎట్టున్నావు నువ్వు అసలు మనిషా? ఒక పక్క నువ్వు తిరుగుతావు, ఒక పక్క నీ కొడుకు తిరుగుతారు, అందరూ తిరుగుతారు. ఎందుకు చెప్పు నీకు రాజకీయాల? మనం చూస్తే బొంకు లేపేసావు అని చెప్పావు. ఆ బొంకు లేపి నీకు తెలుసా? బొంకు రోడ్డుకి అడ్డంగా ఉంటే 4 సార్లు మనం నోటీసులు ఇచ్చాం పంచాయతీ ద్వారా. బొంకు పక్కన పెట్టుకోమ్మా, 4 సార్లు స్పీడ్ బ్రేకర్ అయిపోయాలా, 4 సార్లు ఇక్కడ యాక్సిడెంట్లు అయినాయంటే బొంకు పెట్టలా. సరే బీడబ్ల్యూ వచ్చి మనం బొంకు పక్కన పెట్టించాం. బొంగు తీసేసారంటావు, ఆయన మహానాయకుడికి ఆర్త పెట్టావు, బొంగు తీసేసావు. ఆయన మహానాయకుడు, నువ్వు ప్రజానాయకుడివి. ఎందుకయ్యా నీకు ఎందుకయ్యా చెప్పు. ఆ బొంగు తీసేసిన సాక్ష్యం చెప్తా ఉన్నావు కనుక చూడు, బొంకు ఎక్కడే ఉంది, దీని బాగా దీని బొంకు ఎక్కడే ఉంది. ఎందుకు మా అబద్ధాలు మాటలు? బొంకే లేదు, బొంకే తీసేసావు, వీళ్ళు మహానాయకులు అని చెప్పి మేము బొంగు తీసేసాం. ఎందుకయ్యా ఇంకేం గుర్తు తెచ్చుకో. నువ్వు వచ్చావు కాబట్టి పోయినావు, నీకు ఉంటే ఆదరణ కూడా లేదు, ఒక్కడు కూడా నేను పలకలేదు. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఇంటికాడ కూర్చో. 2024లో కూడా అసలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు, అసలు నిన్నే పట్టించుకోలేదు. నిన్న వచ్చి అరుంధత వాళ్ళకి వచ్చి నువ్వేం చెప్తావు? లైట్లు వేసింది, డ్రైన్ వేసింది, అంతా మేమే అని చెప్పాం. అక్కడుండి ఆడవాళ్ళు ఏం చెప్పారు? అయ్యా లైట్లు వేసింది, డ్రైన్లు వేసింది, కాకాని గోవర్ధన్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అయ్యా నువ్వే వేసావు అన్న లోపల తోక ముడుచుకొని బతికించావు. నువ్వు ఒక మనిషివి, వాళ్ళు నువ్వు మాట్లాడటం, నీ వెనక మళ్ళీ జనాలు, నీ వెనక జనాలు ఉండేరా? ఎక్కడున్నారు చెప్పు? ఎక్కడి నుంచో పిలిపించుకున్నావు, వాళ్ళు డబ్బులు ఇచ్చి, వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళకి సేవ వాళ్ళకి డీజేలకి గీజేలకి వాళ్ళ నుంచి వాళ్ళు మేపటం, మొత్తం మేపటం. నువ్వు నీకు అవసరం అంటే ఇదే చెప్పు. రా, నీకు దమ్ముంటే తాళ్ళపూడి రండి, మీ ఊరు రండి, ఏం అభివృద్ధి జరిగిందో తెలుసుకుందాం. అంటే ఆ దారి అమ్మవారి కాడ తెలుసుకుందాం. అంతే 2024లో అర్జునవాడ అరుంధతవాడ 17 మంది కొత్తగా పెళ్ళిళ్ళు అయితే కార్డులు బాగుంటావు నువ్వు, ఒక్క కార్డు అంటే చేసావు. ఆ ఘనత ఎవరిది? నీది.
ముసలి పెన్షన్ లాభం చేసావు, ఆ ఘనత నీది. గ్యాసులు వస్తే ఎస్టీలకి ఒక్క గ్యాస్ అయితే ఇలా వాళ్ళు మొత్తం లేకుండా మీరు తీసుకున్నారు, ఆ ఘనత నీది. నువ్వు కూడా మనిషిలా మాట్లాడతావా? ఎందుకయ్యా చెప్పు. ప్రజల గుండెల్లో ఉండే ఒకే ఒక నాయకుడు మా కాకాని గోవర్ధన్ రెడ్డి మా ఇష్టన్నా. అంతేగాని నువ్వు వచ్చి నేను చేశాను, పొడస్తాను, చేస్తానంటే కుదరదు. ఎందుకంటే ప్రజలు రెడీగా ఉన్నారు ఈసారి కూడా. కాబట్టి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.